హలో అండి అందరికీ. నిన్న మేము ఇల్లు క్లీన్ చేసాం. అంటే ఒక బెడ్రూమే క్లీన్ చేసాంలేండి. పైన మాకు ఒక బెడ్రూమ్ ఉంది, దాంట్లో క్లీన్ చేస్తూ ఉంటే అంటే మేము సామాన్లన్నీ సపరేట్ చేసామన్నమాట. అంటే కరెంటు సామాన్లన్నీ ఒకవైపు, ఇల్లు కట్టేటప్పుడు మిగిలిన పెయింట్ డబ్బాలన్నీ ఒకవైపు, అలా పెడుతూ ఉంటే నా చిన్నప్పటి పురాతనమైన వస్తువులన్నీ బయటపడినాయి. అవేంటివో నేను ఈ వీడియోలో చూపిస్తాను, ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. పర్సు ఇది నా స్కూల్ టైంలోదనమాట. వెదురుతో చేసిన పర్స్ ఇది. ఇదంతా పుల్లలే అనమాట, వెదురు. చూసారా, లేస్తో బార్డర్ ఇచ్చాడు. అప్పట్లో ఇలాంటి మోడల్ పర్సులు వచ్చేవి కదా, అదే ఇది. ఇది ఇలా ఓపెన్ చేస్తే చిన్న పర్సు, ఇట్లా అంటే మళ్ళీ లాక్ అయిపోతుంది. ఈ పర్సు నేను స్కూల్ టైంలో వాడేదాన్ని. తర్వాత మేము వేరే ఇంటికి వెళ్ళి ఇల్లు కట్టేటప్పుడు ఇవన్నీ ఎక్కడెక్కడో అన్నీ వెళ్ళిపోయాయి. ఈరోజు అన్నీ మీకు చూపిస్తూ ఉన్నాను మళ్ళీ. తర్వాత ఈ బాల్ గుర్తుందా, రేడియం బాల్. ఇది కింద అట్లా పడితే చాలు, ఒక చాలా దూరం వెళ్ళిపోతుంది ఇది. మేమైతే మా సైడ్ దీన్ని రేడియం బాల్ అనే అంటాం. ఇది కింద టచ్ అయితే చాలు, చాలా దూరం ఎగిరిపోతుంది. ఇలాంటివి అప్పట్లో నా దగ్గర చాలా కలర్స్ కూడా ఉండేటివి. అంతేకాకుండా ఇవి మాల్టవా, బోర్న్విటా వాటికి కూడా ఇవి ఫ్రీ ఇచ్చేవాడు అనమాట అప్పట్లో. ఇదిగోండి, ఇదొక బొమ్మ, ఇది కూడా నాదే. ఇంకా నా దగ్గర చాలా బొమ్మలు ఉండేటివి అనమాట. అన్నీ మా కజిన్స్కి ఇచ్చేసా, కొన్ని పాడు చేసేసా, కొన్ని మా అమ్మ ఎవరెవరికో ఇచ్చింది. చాలా బొమ్మలు ఉండేటివి నా దగ్గర. సమ్మర్లో అందరు నా దగ్గరకు వచ్చి ఆడుకునేవాళ్ళు. అప్పట్లో మా పాత ఇంట్లో వరండా ఉండేది. నేను ఇప్పుడు పిల్లలు అలాంటి ఆటలు ఆడలేరు, కానీ ఒక్క నిమిషం ఇంట్లో ఉండేదాన్ని కాదు. ట్యూషన్కి వెళ్ళేదాన్ని, ప్లస్ బాగా ఆడుకునేదాన్ని. ఇది కింద దీనికి ఇంకో పార్ట్ ఉంటుంది. ఇలా అంటే ఇది బొంగరంలాగా కింద తిరిగేదన్నమాట, ఇట్లా ఇలాగా. ఇంకో పార్ట్ మిస్ అయిపోయింది ఎక్కడో. ఇది వచ్చి నా క్యారీ బాక్స్ అనమాట. చిన్నప్పుడు నా ఫస్ట్ క్యారీ బాక్స్ ఇదే. ఇక్కడ స్పూన్ వస్తుంది, ఇక్కడ స్కేల్ వస్తుంది, అది కూడా బొమ్మ స్కేల్, నాకు ఇంకా గుర్తుంది. నా చిన్నప్పుడు నేను మా పెద్ద బాబు వయసు ఉన్నప్పుడు అనమాట, నా ఫస్ట్ క్యారీ బాక్స్ ఇదే. ఇక్కడ స్కేల్ వస్తుంది. మళ్ళీ దీన్ని ఇలా ఓపెన్ చేయాలి.
మార్నింగ్ స్కూల్ ఆ టైంలో నేను తీసుకెళ్ళేదాన్ని. స్కూల్ ఏమో మా ఇంటి వెనకలే, కానీ అందరు పిల్లలందరూ తెచ్చుకుంటారు కదా, నేను కూడా ఏడ్చి తీసుకొని వెళ్ళిపోయేదాన్ని అనమాట. మా అమ్మ ఏదో ఒక టిఫిన్ నాకు పెట్టించేది. ఇక్కడ కర్రీ వేసుకోవచ్చు, ఇక్కడ మనం ఏమైనా పెట్టుకోవచ్చు. స్కూలు మా ఇంటి వెనకాలే, గోడ వెనకాల అనుకోవచ్చు, కానీ నేను పిల్లలందరూ తెచ్చుకుంటారు కదా, నేను తెచ్చుకునేదాన్ని. ఇప్పుడు లేదులేండి స్కూలు, అదే స్కూల్ ఇప్పుడు ఊరు బయట కట్టేశారు. నెక్స్ట్ వచ్చి నా స్కూల్ బెల్ట్, మా స్కూల్ యూనిఫామ్ బెల్ట్, టై నాది చూసారా, Usha Kiran high school, Usha Kiran మా స్కూల్ పేరు కూడా ఉంది. ఇలా ఇంకా ఎంతమందివి మీ దగ్గర ఉన్నాయి ఉంటే కామెంట్లో చెప్పండి. తర్వాత నేను 7th వరకు ఒక స్కూల్లో చదివా. తర్వాత 8th 9th, 8th వరకు ఒక స్కూల్లో చదివా, 9th 10th ఒక స్కూల్లో చదివా. తర్వాత ఇది ఇంకో శ్రీ చైతన్య, మా ఊర్లో ఉన్న చైతన్య స్కూల్ యూనిఫామ్ బెల్ట్ అనమాట ఇది. టై, ఇది మా Chaitanya school uniform tie belt ఇది. ఇది నా కాలేజ్ టైంలో ఐడి కార్డ్ అనమాట. అంటే కాలేజ్ ఐడి కాదు ఇది, షో జరిగిందనమాట. ఆ షోకి ఇచ్చిన ఐడి కార్డ్ ఇది. ఇంకా వింప్ కోర్స్ అని అప్పట్లో నేను వెళ్ళా ఒక 1 మంత్, దాంది వింప్ కోర్స్ది. తర్వాత ఇది కూడా బయటపడింది అనమాట. ఇదేంటంటే ఇట్లా తల మీద ఇట్లా ఇట్లా వైబ్రేట్ అవుతుంది అనమాట, మసాజ్ లాగా. అది ఇది దీనికి ఛార్జింగ్ పెట్టాలి, బ్యాటరీలో వేసుకోవాలి ఇలా వెనకాల. ఇది పని చేయట్లేదు ప్రజెంట్. దీని పార్ట్ ఏదో మిస్ అయిపోయింది, చూడాల వేరేదేమన్నా పెడితే పని చేస్తుందేమో. ఇక్కడ ఆన్ అండ్ ఆఫ్ ఉంది చూసారా. నా స్కూల్లోవి కూడా బయట పడినాయి. ఇప్పుడు నేను చూపించేది అసలు సిసలైందనమాట. అవి చూస్తే అందరికీ చిన్నప్పటి జ్ఞాపకాలు అయితే గుర్తొస్తాయి. నేను ఇప్పుడు చూపించేటివి అవేంటంటే ఐస్ పుల్లలు నేను బొమ్మ చేద్దామని అప్పట్లో పెట్టుకున్నవి కొన్ని అలాగే ఉండిపోయాయి. ఐస్ పుల్లలు, గులకరాళ్ళు బాగా చూపిస్తాను ఒకసారి ఉండండి కాసేపు. ఇదిగో ఇవన్నీ బయట పడినాయి. ఇవి నేను అప్పుడెప్పుడో కొనుక్కున్నా కాలేజ్ టైంలో. నేను నార్మల్గా అన్నీ సపరేట్ పెడతా, ఇవి ఎలాగో మిస్ అయిపోయాయి. మిస్ అయిపోయి ఇవి ఈ సామాన్లలో పడిపోయాయి. క్లిప్పులు నావి, హెయిర్ క్లిప్స్ అనమాట, చిన్న చిన్నవి. ఇది వచ్చి పప్పీ పిన్. స్కూల్ టైంలో డ్రెస్సుకు ఒక రకం ఉండేటివి అనమాట. ఇప్పటికీ ఉన్నాయి నా దగ్గర, ఆ బాక్స్ అలాగే ఉంది. అది నేను ఏదో ఒక రోజు వీడియోలో మీకు చూపిస్తాను. అసలు నాకు తెలిసి స్కూల్లోనే ఎవరి దగ్గర లేవు నా దగ్గర ఉన్నట్లు పప్పీ పిన్స్. కొన్ని పోయాయి, ఒక చిన్న బాక్స్కి అయితే ఇంకా నా దగ్గర ఉన్నాయి. ఏ డ్రెస్ వేసుకుంటే నా దగ్గర ఆ డ్రెస్ సరిపోయేలాగా, ఆ కలర్కి సరిపోయేలాగా పప్పి పిన్స్ నా దగ్గర ఉండేటివి. చూసారా, ఇవన్నీ నాకు ఇష్టం, దీంట్లో బొమ్మలు చేయాలి అని. గవ్వలు, నది అంటారు కదా, మేము ఏరు అంటాం. మేము అట్లా ఏరులోకి పోయినప్పుడు అలా ఇసుకలో వెళ్ళేటప్పుడు అందరూ చుట్టూ చూస్తే నేను మాత్రం గవ్వలు ఏరుకుంటూ ఉంటా. నాకు అదొక అలవాటు. ఏదో చేసేద్దామని బొమ్మలు తీసుకున్న తర్వాత అవి ఇలా బయటపడినాయి. చూసారా, చిన్న చిన్న గవ్వలు. ఇది చూడండి ఎంత బాగుందో, చాలా బాగుంది కదా. షేప్ ఎక్కడా పోలేదు ఇది. దీంతో బాగా బొమ్మ చేయొచ్చు. నేను అది కూడా ఒక వీడియోలో పెడతాను. దీంతో ఏదైనా వీటన్నిటితో కలిసి ఒక బొమ్మ అయితే ఖచ్చితంగా చేస్తా, అది కూడా నేను పెడతానులేండి వీడియో. ఇలా గవ్వలు, చిన్న చిన్న గవ్వలు, ఇలా నదిలో దొరికే గులకరాళ్ళు. ఎక్కడైనా స్మూత్గా బాగా నచ్చింది అనుకోండి, నేను వెంట తెచ్చేసుకుంటా రాళ్ళు. నాకు అదొక అలవాటు, చిన్నప్పటి నుంచి నేను ఇలానే నదిలోకి అలా వెళ్తే రాళ్ళు గవ్వలు ఏరుకుంటూ ఉంటా. చూసారా ఈకలు, నాకు నచ్చితే అవి కూడా దాచేసుకుంటా. ఇలాంటివి చాలా కలర్స్ కూడా ఉన్నాయి నా దగ్గర. అవన్నీ ఎక్కడ పెట్టేశానో కనిపించట్లేదు. అవి కనిపించినప్పుడు నేను మళ్ళా చెప్తా. ఇది చూసారా, ఇదేదో పక్షిది, ఎల్లోగా ఉంది. మా మేడ పైన ఉంటే నేను అలాగే దాచుకున్నా. ఇది వచ్చి పావురం పిల్లది.
ఇవి వీటితో ఇల్లు కట్టి బొమ్మ చేయొచ్చు అని నేను అప్పట్లో అలాగే పెట్టుకున్నా. అవన్నీ ఇప్పుడు బయటపడినాయి. చూడండి ఎంత స్మూత్ ఉన్నాయో రాళ్ళు. తర్వాత ఇంకొకటి ఏంటంటే నా స్కూల్ టైంలో నేను వాడిన water bottle అనమాట ఇది. ఇది బాల్ షేప్లో ఉంటుంది. ఇది ఫ్రీ వచ్చింది అప్పట్లో. ఇప్పుడు బోర్న్విటా, హార్లిక్స్ ఈ డ్రింక్స్ అని ఎలాగో అప్పట్లో మాల్టవా అని ఒకటి ఉండేది డ్రింక్. అది ఇప్పుడు రావట్లేదు. మాల్టవా పాలల్లో కలుపుకునే పౌడరు. ఆ మాల్టవా పౌడర్కి ఇది ఫ్రీ వచ్చిందనమాట. నేను అప్పుడు దీన్ని వాడా. తర్వాత మూలనేసేసా. తర్వాత మళ్ళీ ఇన్నాళ్ళకి దొరికింది. నేను దీనికోసం చాలాసార్లు వెతికా, దొరకలేదు. నిన్న ఎలాగో ఇవన్నీ బయటపడినాయి. ఇది ఆదిత్య చూస్తే ఇక వదలనే వదలడు. నేను వాడి కోసమే చాలాసార్లు వెతికా, కానీ నిన్న దొరికింది water bottle. పిల్లలకు ఇలాంటివి ఇస్తే నీళ్లు తాగని వాళ్ళు కూడా అదే పనిగా పెట్టుకొని దగ్గర తాగుతారు. ఇంకోటి ఏంటంటే దీంతో గొడవ కూడా అవుతుంది మా ఇంట్లో. ఎందుకంటే ఇద్దరు ఉన్నారు కదా, ఒకరికిచ్చి ఇంకొకటి కూడా అదే కావాలంటాడు. మా పెద్ద బాబు ఏది తీసుకుంటే చిన్న బాబు, చిన్న బాబుకు ఏది పట్టుకుంటే పెద్దోడు అదే కావాలంటాడు. అది మెయిన్ ప్రాబ్లం. ఇప్పుడు ఇది నేను ఇంట్లోకి తీసపోతే గొడవ కూడా జరుగుతుంది, యుద్ధం జరుగుతుంది. బాగుంది కదా. నా ఛానల్లో వీడియోస్ని ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారో వాళ్ళు నా ఛానల్లో ఉన్న అన్ని వీడియోస్ చూడండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోకండి. రేపు నెక్స్ట్ వచ్చే వీడియోలో నేను దాచుకున్న నా స్కూల్ టైంలో ఏ డ్రెస్ అయితే అది పెట్టుకునేదాన్ని అనమాట, పప్పు పిన్స్, అవన్నీ నేను మీకు రేపు చూపిస్తాను. చాలా వరకు పోయాయి, ఒక బాక్స్లో మాత్రం కొన్ని ఉన్నాయి, అవి నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి.